Raj Tarun ambulance డ్రైవర్గా పని చేస్తుంటాడు. ఆయనకు దేవుడు అంటే పెద్దగా నమ్మకం ఉండదు. రోజూ పేషెంట్స్ను చూస్తుంటాడు. అదే సమయంలో ఓరోజు హాస్పిటల్కు వెళ్తున్న సమయంలో అనుకోకుండా ఓ దున్నపోతును గుద్దేస్తాడు. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి బయటికి వచ్చాక తెలియకుండానే కొన్ని శక్తులు వస్తాయి. వాటితో ఎదుటి వారి ఆయుష్షు కనిపిస్తుంది. ఆ పవర్ వాడుకుని డబ్బులు సంపాదించుకోవాలనుకుంటాడు రాజ్. మరోవైపు అతడితో ప్రేమలో పడుతుంది కుషిత కల్లపు. అదే ఏరియాలో ఉండే సంజయ్ కృష్ణ అలియాస్ సత్తు పహిల్వాన్ దగ్గరికి వెళ్లి ఓ డీల్ మాట్లాడుకుంటాడు. మరోవైపు ఆ ఏరియా ఎమ్మెల్యే రాజా రవీంద్రను సైతం తన పవర్తో బురిడీ కొట్టిస్తాడు. అసలు రాజ్ తరుణ్ ఈ ఆయుష్షు చూసే పవర్తో ఏం చేశాడు అనేది మిగిలిన కథ. కథనం: మనిషి ఎప్పుడు చచ్చిపోతాడో తెలిస్తే అంతకంటే భయం మరోటి ఉంటుందా? సరిగ్గా అలాంటి ఐడియానే తీసుకున్నాడు దర్శకుడు అభినయ కృష్ణ ఈ చిరంజీవ సినిమా కోసం. హీరోకు ఎదుటివారి ఆయుష్షు చూసే శక్తులు వస్తాయి. ఐడియా వినడానికి ఆసక్తికరంగా ఉంది. దాని చుట్టూనే కథ అల్లుకున్నాడు అభి. చావు కనబడటం, ఎదుటివాళ్ల మరణాన్ని డిసైడ్ చేయడం అనేదే ఓ పెద్ద వరం లాంటి శాపం. దాన్ని హీరో వాడుకున్న విధానాన్ని చాలా వరకు ఫన్నీ పద్ధతిలోనే చెప్పే ప్రయత్నం చేశాడు అభి. హీరోకు పవర్ వచ్చిందని తెలియడానికి అరగంట పడుతుంది. అక్కడ్నుంచి దాని చుట్టూనే కథనం అల్లుకున్నాడు. చుట్టూ ఉండే మనుషులు, వాళ్లతో ఉండే అనుబంధం, కొన్నిసార్లు అందులోంచి వచ్చే సిచ్యువేషనల్ కామెడీ ఇవన్నీ బాగానే వర్కవుట్ అయ్యాయి. ఫస్టాఫ్ అంతా సరదాగానే రాసుకున్నాడు. సెకండాఫ్లో అక్కడక్కడా సీరియస్ సీన్స్ పడ్డాయి. ముఖ్యంగా పిల్లలను కాపాడే సీన్, దానికి ముందు వచ్చే కిరీటి సీన్స్ బాగానే ఉన్నాయి. కొన్ని లోపాలున్నా ఓటీటీ కాబట్టి సర్దుకోవచ్చు. క్లైమాక్స్ అసంపూర్తిగా అనిపిస్తుంది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఏడు.